ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. దేవప్రసమీక్షలు స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉన్నదో చూద్దాం. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీస్తాను. టెంపరెన్స్ ఇంకా తీసుకుందాం. నైన్ ఆఫ్ వ్యాండ్స్. ఎదురు చూసిన తరుణం వస్తుంది. చాలా కాలం నుంచి మీరు ఏదైతే దేనికోసం ఎదురు చూస్తున్నారో ఆ టైం మీకు వస్తుంది. వచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. తొందరపడద్దు, ఆచితూచి వ్యవహరించండి. మాట జారద్దు. డబ్బు ఖర్చులో కానీ మాట విషయంలో కానీ దేంట్లో కానీ మాట జారద్దు. మీ చెయ్యి పై చెయ్యి అయ్యే అవకాశం మీకు వస్తుంది. ఎదుటి వాళ్ళని మా కంట్రోల్ చేయడం కానీ, శత్రువుల మీద విజయం సాధించడానికి కానీ పూర్తి అనుకూల కాలం ప్రారంభమవుతుంది. అందువల్ల తొందరపడకుండా నిదానంగా ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి మీరు ప్లాన్ చేసి చేస్తే ఫెయిల్యూర్ అనేది లేకుండా సక్సెస్ఫుల్గా ఈ పదిహేను రోజులు మీకు గడుస్తుంది. కొన్ని విషయాలు చిన్న చిన్న ఆటంకాలు ఉండొచ్చు, కొంత డిలే ఉండొచ్చు. డిలే ఉన్నప్పటికి కూడా మీకు సక్సెస్ ఉంటుంది, కార్యసిద్ధి వస్తుంది, అనుకున్న పనులన్నీ మీరు చేయగలుగుతారు. మాట విలువ పెరుగుతుంది, మాట పదును పెరుగుతుంది. ఏం చేయాలనుకున్నా కానీ మీకు సక్సెస్ అన్ని రకాలుగా వస్తుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past knight of wands, present two of wands, future magician. మీ పాస్ట్లో ఊహించిన చిక్కులు, ఊహించిన ఇబ్బందులు, అసలు మీరు ఎలాంటి సమస్య వస్తుంది అని మీరు అనుకోకుండా ఎదుర్కొన్నటువంటి స్థితి, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఏదైనా కానీ ఊహించిన ఇబ్బందులు, ప్రజెంట్లో కొంత స్తబ్దతగా ఉంటుంది. ఏం చేయాలో ఎలా చేయాలో మూమెంట్ ఆలోచించరు. మీరు దృష్టి పెట్టి చేస్తే ఏ పనైనా పూర్తవుతుంది, కానీ దృష్టి పెట్టరు. ఫలితం మీద ఉంటుంది తప్ప పని మీద ఉండదు. సమస్యను ఆలోచించకుండా ఫలితం మీద దృష్టి పెడతారు. కొంచెం మీరు దృష్టి పెట్టారంటే అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. ఫ్యూచర్ కాబట్టి మెజిషియన్ చాలా బాగుంది. గౌరవ మర్యాదలు పొందుతారు, గుర్తింపు వస్తుంది, అన్ని రకాలు కూడా పట్టింది బంగారంలాగా ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్ కుటుంబపరంగా, సామాజికంగా టెన్ ఆఫ్ కప్స్ బాగుంటుంది. కుటుంబపరంగా ఆర్థికంగా బలమైన స్థితి వస్తుంది, అనుకున్నవన్నీ నెరవేరుతాయి, బాగుంటుంది. సామాజికంగా కూడా గౌరవ మర్యాదలు పొందుతారు, గుర్తింపు వస్తుంది. ఫ్యామిలీతో ఎంజాయ్మెంట్ ఉంటుంది, కుటుంబ సభ్యులు ఫ్రెండ్స్ అందరితో కలుస్తారు, అందరూ రాకపోకలు, బంధుమిత్రులు రాకపోకలు ఉంటాయి. అన్ని రకాలకు కూడా మీరు పట్టింది బంగారంలో బ్రహ్మాండంగా పీస్ఫుల్గా కాలం గడిచిపోతూ ఉంటుంది. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు చిక్కులు ఏమీ ఉండవు. కుటుంబపరంగా కూడా మంచి గుర్తింపు వస్తుంది, గౌరవం వస్తుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
Seven of cups. ఉద్యోగంలో మిమ్మల్ని ఇబ్బంది ఎవరు పెడుతున్నారు, ఎందువల్ల ఇబ్బంది పడుతున్నారు అని మీకు తెలుస్తూ ఉంటాయి. ఉన్న ఇబ్బందులు తొలగించుకుంటారు, సక్సెస్ వస్తుంది. చాలా సక్సెస్ఫుల్గా మీరు ఉద్యోగాన్ని కొనసాగిస్తారు. ఇబ్బందులు ఏమి లేకుండా పీస్ఫుల్గా కాలం గడుస్తుంది. వ్యాపారం చే ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? లవర్స్. మీరు కొంచెం రెఫరెన్స్ ఏదైనా ట్రై చేయండి, లేదు మానేసిన పాత ఉద్యోగంలో మళ్ళీ ట్రై చేయండి. పాత కంపెనీ పాత బాస్తో ట్రై చేయండి. ట్రై చేసి జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. బ్యాక్ డోర్ ఎంట్రీలు అవి చేయవద్దు. అంటే మీరు డబ్బులు ఇచ్చి ఫేక్ ఎక్స్పీరియన్స్ అలా కాకుండా రెఫరెన్స్లో ట్రై చేయండి, గ్యారంటీగా మీకు దొరికే అవకాశం బలంగా ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Two of cups. జాగ్రత్తగా చూసుకోండి. కొత్త పార్ట్నర్స్ తీసుకోవడం కానీ, కొత్త యాక్టివిటీ చేసేటప్పుడు కానీ, కొత్త వాళ్ళతో మాట్లాడేటప్పుడు కానీ జాగ్రత్తగా చూసుకోకపోతే ఇబ్బందులు పడతారు. మీకు సహాయం చేస్తున్నట్టుగా నటించి మీ దగ్గర ఉన్న విద్య, విజ్ఞానం, తెలివి, మీకున్న బిజినెస్ కొట్టేసే అవకాశం ఉంటుంది. అందువల్ల ఎవరిని ఎంత ఉంచాలో అంతలో ఉంచండి. కండిషనల్ సపోర్ట్ దొరుకుతుంది మీకు. ఎంతవరకు అవసరమో అంతవరకే తీసుకోండి తప్ప అనవసరంగా ఎవరిని కూడా మీరు ఎంటర్టైన్ చేయొద్దు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ కప్స్ బాగుంటుంది. ఏదైనా మీకు ప్రాపర్టీ వాల్యూ పెరగడాలు, ఏదైనా డిస్పోజ్ చేయడం మూలంగా, ల్యాండ్ డిస్పోజ్, ప్రా ప్రాపర్టీ డిస్పోజ్ చేయడం మూలంగా మంచి అనుకూల వాతావరణం చాలా బాగుంటుంది. ఆర్థికంగా మంచి బలమైన స్థితి వస్తుంది, బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్. ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఆరోగ్యపరంగా చక్కగా ఉంటుంది ఆరోగ్యం, ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు. హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటారు. ఇది ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? క్వీన్ ఆఫ్ కప్స్. ఒకసారి మీరు ఆగి ఆలోచించుకుంటా ఆలోచించుకోవాలి. మనకి ఏదైనా సమస్య వస్తే ఎందువల్ల సమస్య వచ్చింది, సమస్య మూల కారణం ఏమిటి, ముఖ్యంగా సంతానం గురించి, అలాగే చేస్తున్న పనుల గురించి, మీ మీద ఆధారపడి ఉన్న వాళ్ళ గురించి, వాళ్ళ ఫ్యూచర్, వాళ్ళ ప్లానింగ్స్ ఏంటి, వాళ్ళ గురించి మీరేం చేయాలనుకుంటున్నారు, వాళ్ళ ప్లానింగ్స్ ఎలాగ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఒకసారి చూసుకోండి, సమస్య మూల కారణం తెలుసుకునే ప్రయత్నం చేయండి, సక్సెస్ వస్తుంది మీకు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? స్టార్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Eight of cups. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Queen of wands. సంతానపరంగా ఎలా ఉంటుంది? Six of cups. విద్యార్థి పిల్లలకి ఎలాగుంటుంది? Two of wands. చిత్ర విచిత్రంగా ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంది. మగవారు మీకు సంబంధించి స్వార్థం అవసరం. మీరు మీరు చేస్తున్న పని మీది ఎంతవరకు అవసరం, మీకు చెప్పిన ఇక్కడ మీకు వ్యాపారం చేసిన టూ ఆఫ్ కప్స్ వచ్చింది కదా, మీ నుంచి విజ్ఞానం తస్కరించి వాళ్ళు వ్యాపారం చేసుకునే బ్యాచ్ మీ చుట్టూ ఉంటారు, మీరు గమనించుకోవాలి.
అలాగే మీ మనస్సు మీకు చెప్తూ ఉంటుంది, ఇలా చెయ్యొద్దు, ఇలా చెయ్యి, ఇలా చెయ్యొద్దు అని. ఏది ఎంతవరకు చేయాలి, ఎవరితో ఎలా ఉండాలి, ప్రయారిటీస్ అవన్నీ మీరు గమనించుకుని మీరు దాన్ని బట్టి మీరు వెళ్తూ ఉండండి. లేకపోతే అనవసరంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. టైము డబ్బు వేస్ట్ అవుతాయి. మీ గురించి మీకంటే పక్క వాళ్ళ కోసం మీరు కష్టపడతారు, ఉపయోగం ఉండదు. దాని మూలంగా గుర్తింపు ఉండదు, డబ్బు రాదు. ఆడవారికి సంబంధించి కొంత అనారోగ్య సూచన కానీ, డిసప్పాయింట్మెంట్ కానీ, కొంత విరక్తి భావన ఉంటుంది. శనిగ్రహ ప్రభావం మీ మీద కొంత నెగిటివ్గా ఉంటుంది. అలాగే మీరు చేసిన పొరపాట్లు, మాట్లాడిన పొరపాట్లు దొరికిపోయి మీరు ఇబ్బందులు పడి సమాధానం చెప్పలేక మౌనంగా ఉండడం తప్ప వేరే మార్గం మీకు కనబడదు. వైవాహిక జీవితంలో కొంత కొంత కలతలు ఉంటాయి. కొంతమందికి థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ మూలంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఎవరితో అనవసరం గొడవ పడద్దు. నరఘోష ఎక్కువగా ఉంటుంది. బయట వాళ్ళ ముందర భార్యాభర్త అంటి ముట్టనట్టుగా నటించాలి. ఎంత ప్రేమ ఎంత అభిమానం ఉన్నప్పుడు కూడా అంటి ముట్టనట్టుగా నటించాలి. మీ ప్రేమ బయట వ్యక్తం కాకుండా బయట వాళ్ళ ముందర, మీ ఇద్దరు భార్యాభర్తలు చూపించుకోవచ్చు, కానీ బయట వాళ్ళ ముందర మీ ప్రేమ వ్యక్తం కాకుండా చూసుకోండి. ఇలా ఉండాలి అనుకోవా అనుకునేలా కాకుండా ఏదో ఉన్నారులే అని చెప్పి మీ గురించి పెద్దగా ఫోకస్ రాకూడదు. చాలా ప్రేమగా ఉన్నారు ఎవరు అనుకోకూడదు. ఏదో మామూలుగా వాళ్ళు తంటాలు పడి పడుతున్నారు అనుకోవాలి, నటించాలి పబ్లిక్ ముందర. సంతానపరంగా కొంచెం మీకు కొన్ని విషయాలు తెలుస్తాయి, కొంత మనసు బాధపడుతుంది. సంతానాన్ని మీరు ప్రసన్నం చేసుకోవడం కోసం లేదా సంతానం కోసం కొంత డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కొంత చిన్న చిన్న చికాకులు అయితే మొదటి వారం అంతా ఉంటే రెండో వారం నెమ్మదిగా సర్దుకుంటారు. విద్యార్థుల పిల్లలకు కొంత ఒత్తిడి ఉంటుంది. నిర్ణయాలు తీసుకోవాలి, జాగ్రత్తగా ఆలోచించి తొందరపడకుండా నిర్ణయాలు తీసుకోవాలి. లేకపోతే ఆ నిర్ణయాల ప్రభావం జీవితం మీద పడే అవకాశం ఉంది. అంటే ఏదైనా జాబ్లో బాండ్ మీద సైన్ చేస్తున్నారా, మీరు చదువు మానేసి జాబ్ చేయాలనుకుంటున్నారా, వేరే ఊరు వెళ్ళాలనుకుంటున్నారా, ఇవన్నీ రకరకాల నిర్ణయాలు ఏవైతే ఉంటాయో ఫ్యామిలీకి ఎఫెక్ట్ అవ్వకుండా మీకు ఎఫెక్ట్ అవ్వకుండా చూసుకోండి. నక్షత్రాల వారీగా తీసుకుంటే ఉత్తర రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్. హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? Eight of swords. చిత్త ఒకటి రెండు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Seven of cups. ఉత్తర నక్షత్రం వాళ్ళకి బాగుంటుంది. లైఫ్ రీస్టార్ట్ అవుతుంది. ఆగిపోయినవన్నీ కూడా రీస్టార్ట్ అవుతాయి. మళ్ళీ ఫ్రెష్ లైఫ్లోకి వస్తూ ఉంటారు. పాజిటివ్గా అంత మంచి పాజిటివ్ థింకింగ్ ఉంటుంది. ఆశాజనకంగా ఉన్న జీవితం అంటే కూడా అన్ని రకాలు కలిసి వస్తూ ఉంటుంది. హస్త నక్షత్రం వాళ్ళకి మొదటి వారంలో కొంత దిగ్బంధనంగా ఉంటుంది. భార్యకి అనారోగ్యము, మీరు ఆడవాళ్ళైతే మీకే అనారోగ్యం, మీరు మగవాళ్ళైతే మీ భార్యకి అనారోగ్యం, కుటుంబంలో స్త్రీలకు అనారోగ్యాలు, ఇన్ఫెక్షన్స్ గురవ్వడం లాంటివంటి అవకాశం ఉంటుంది. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, మానసికంగా, శారీరకంగా దిగ్బంధనం ఉంటుంది. ఇక్కడ ఆడవాళ్ళకు కూడా సంబంధించి కూడా కొంత ఎయిట్ ఆఫ్ కప్స్ వచ్చింది ఇక్కడ మనకి. అందువల్ల ఇక్కడ హస్త నక్షత్రం ఆడవాళ్ళైతే కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఎవరిని గైనిక్ ప్రాబ్లమ్స్ ఉంటే సరైన ట్రీట్మెంట్ తీసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. చిత్తా నక్షత్రం వాళ్ళు వాస్తవంలో జీవించండి, అతిగా ఊహించుకోవద్దు, అతిగా ఆశపడద్దు. ఈ హస్త చిత్తా నక్షత్రం వాళ్ళకి మొదటి వారం డిస్టర్బ్డ్గా ఉండదు, రెండో వారం సర్దుకుంటారు. పరిహారం ఏం చేయాలి? ఉత్తరం వాళ్ళు ఏం పరిహారం చేయాలి? కింగ్ ఆఫ్ కప్స్, ఓం నమో భగవతే రుద్రాయ, రుద్ర దశాక్షరి మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. హస్తవాళ్ళు ఏం చేయాలి?
Five of wands. హ్రీం భైరవ భయంకర హర మాం రక్ష రక్ష భైరవ రక్షామంత్రం జపం చేసుకోండి. చిత్త వాళ్ళు ఏం చేయాలి? ఎంప్రెస్ మాతంగి మంత్రం జపం చేసుకోండి. ఓం హ్రీం క్లీం హుం మాతంగి ఫట్ స్వాహ జపం చేసుకోండి. ఈ పరిహారాలన్నీ కూడా ఈ డిసెంబర్ మొదటి వారంలో సామూహికంగా జరిగే పరిహారాలు జరుగుతాయి. వాటికి సంబంధించి డేట్ ఇంకా నిర్ణయం కాలేదు, త్వరలో చెప్తున్నది వీడియో చేస్తాను చూడండి. శుభం భూయాత్.